అన్న నమస్కారం, నా పేరు nandhagiri Ramakant. మేము విశ్వవిజేత కంపెనీ నుంచి వచ్చినాం. అది మక్కల పురుగు మందు అని D-ZIRE అనే మందు అన్నకు మనం డెమో ఇవ్వడం జరిగింది. అయితే అన్న మీ పేరేంటి?
సూర్యవంశీ గణేష్.
గణేష్ గారు. ఏ ఊరు మీది?
మెదన్పూర్, కుంటాల మండలం.
మండల? కుంటాల మండల. అయితే మీరు ఎన్ని ఎకరాలు మక్క వేసిండ్రు అన్న?
మేము మొత్తం 6 ఎకరాలు వేసినాం.
6 ఎకరాలు వేసిండ్రు. అయితే మీరు మక్క వేసి ఇప్పటికి ఎన్ని రోజు అవుతుంది?
ఇది 2 నెలలు అవుతుంది.
2 నెలలు, 60 రోజులు అయి పంట అనుకోండి. మీకు మొక్క వాడకన అంటే మొక్క పురుగు ఉండేనా ఒక
ఉండే ఉండే ఈ వాడకంటే ముందు గడ్డి మందుతోటి బెంజాది కొట్టినట్టు మనం నార్మల్.
వాడకన ముందు? కొట్టింటి. ఓకే
అంటే అప్పుడు ఫస్ట్ ఉండే బెంజెట్ కొట్టినప్పుడు దానికంటే ముందు కూడా బెంజెట్ కొట్టిన తర్వాత గడ్డి మందులో కొట్టినాం కాబట్టి ఏడాడా కొద్దిగా ఉండిపోయింది అంతే.
ఓకే, ఉండిపోయింది. అయితే మళ్ళీ తర్వాత D-ZIRE వాడిండ్రా?
మరి అది తర్వాత D-ZIRE వాడినాం. ఇది మీరు ఇస్తే D-ZIRE వాడిన అయితే ఇప్పుడు ఏడ కనిపిస్తలేదు, ఇక లేదు, చనిపోయింది మొత్తం.
వాడిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది? పురుగు లేదు,
ఆకుల మీద ఆల్రెడీ కనిపిస్తుంది చనిపోయిందని.
పురుగు లేదు, ఏం లేదు, మంచిగా ఉంది మొక్క.
మంచిగా ఉంది.
ఏమన్నా గ్రోత్ వచ్చిందా? కలర్ వచ్చిందా?
కలర్ వచ్చింది కదా సార్, కలర్ వచ్చింది, గ్రోత్ వచ్చింది.
కలర్ వచ్చింది, గ్రోత్ వచ్చింది. ఎవరైనా రైతులు మరి D-ZIRE వాడుకోవచ్చా?
ఇంకా ఇది వాడవచ్చు, కంపల్సరీ వాడవచ్చు.
మరి వేరే మందులకి ఈ మందుకి ఏమైనా తేడా కనబడ్డా సార్ మీకు?
ఇప్పుడు ఇది ఎట్లన్నా కలర్ వచ్చింది కాబట్టి తేడానే ఉన్నది సార్.
తేడా వేరే మందుకి మందుకి తేడా ఉంది.
వేరే మందుకి మందుకి తేడా ఉంది.
పురుగు పోయింది, పురుగు లేదు, మళ్ళీ గ్రోత్ వచ్చింది.
లేదు, వచ్చింది వచ్చింది.
మీకు ఇంకా ఈ నుంచి మీకు ఎన్ని రోజులు అవుతుంది ఇది వాడి?
ఈ వాడి ఇప్పుడు నేను 2 రోజులు ఆయా, ఆదివారం కొట్టినాం, సోమవారం మంగళవారం 3 రోజులు.
2 రోజులు, 3 రోజులు అవుతుంది. 3 రోజులు. ఈ మన కంపెనీ నుంచి అయితే 20 నుంచి 25 రోజులు వర్క్ చేస్తుందండి. గ్యారంటీ మందు. మీరు ఆల్రెడీ వాడారు, 3 రోజులు అయింది కాబట్టి. మన ఇంకా సూర్యవంశీ మనోహర్ కూడా వాడిండ్రు, వాళ్ళ షిందే మనోహర్ కూడా వాడిండ్రు, వాళ్ళు 5 రోజులు అయింది.
తిండి
వాళ్ళ దాంట్లో బాగా పురుగు ఉండే, వాళ్ళ చనిపోయింది. మీకు అదే విలేజ్ కాబట్టి మీకు కొద్దిగా తక్కువ ఉండే కాబట్టి మీరు వాడిండ్రు, మీది హైట్ పెరిగింది. ఎవరైనా రైతులకి ఇది రికమెండ్ చేస్తారా వాడమని?
చేద్దాం కదా, వాడమని చేద్దాం కదా, మంచిగా ఉంది కాబట్టి.
సార్ ధన్యవాదాలు.